కమ్యూనిటీ ప్రోగ్రాం ఒకటి జరిగింది. అది కమ్యూనిటీ ఆర్గనైజేషన్ అంటే పద్మశాలి కమిటీలన్నింటిలో అన్ని పార్టీల వాళ్ళు అందులో ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అందరం కలిసి ఉంటాం. దానిలో ప్రధానంగా మొట్టమొదటి నుంచి కూడా నేను నా ఆధ్వర్యంలో జరిగేటటువంటి కార్యక్రమం అది కళ్యాణ మండపం. మరి జరిగేటటువంటి ముఖ్యమంత్రిగా గారి కుమారుడైనటువంటి ఇక్కడ నారా లోకేష్ గారు గెలిచారు కాబట్టి ఆయన్ని పిలవాలి అని చెప్పి కమిటీ నిర్ణయించింది. అందరం కూడా నిర్ణయించారు కాబట్టి బాధ్యతగా నేను కూడా వెళ్ళి పక్కన కూర్చున్నాను. అంతకు మించి వేరే ఏమీ లేదు. కాకపోతే ఈ పుకార్లు షికారులు చేస్తూ ఉన్నాయి, అది వాస్తవం కాదు. ఆయన పార్టీ ఆయనకు ఉంటుంది, మా పార్టీ మాకు ఉంటుంది, అందులో ఏ రకమైనటువంటి
ఆపరేషన్ ఆకర్షాలు లోకేష్ మిమ్మల్ని ఆకర్షించారని చెప్పేసి
అంటే గౌరవంగా పలకరించినంత మాత్రాన ఆకర్షించేది ఏముంటుందండి? అది గౌరవంగా ఇప్పుడు పలకరించాడు, పక్కన కూర్చున్నాము. పక్కన కూర్చున్న తర్వాత ప్రారంభోత్సవం చేసాము. ప్రారంభోత్సవం చేసిన తర్వాత కమ్యూనిటీని గురించి వాళ్ళు కొన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. తప్పనిసరిగా స్వర్ణకారులకు కానీ, అట్లాగే చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళకి కానీ, పేదవాళ్ళకు కానీ న్యాయం చేస్తానని చెప్పి చెప్పాడు. అది సహజం.
పూర్తిగా పుకార్లేనా ఇవి?
అవన్నీ ఎవరు నమ్మొద్దు, పుకార్లు మాత్రం.
ఓకే.